శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జపం గురించి తెలుసుకుందాం. అలాగే ఎవరు చేయవచ్చు, ఏ సమయంలో చేయొచ్చు అనేది తెలుసుకుందాం. ఆధ్యాత్మిక సాధనలో జపానికి ఎంతో విశేష స్థానం ఉంది. ఒక మంత్రాన్ని లేదా భగవన్ నామాన్ని ఒక క్రమ పద్ధతిలో పదే పదే ఉచ్చరించడమే జపం. జపం అనే శబ్దం జప్ అనే ధాతువు నుండి వచ్చింది. జప్ అంటే మననం అని అర్థం. ఈ జపానికి సంబంధించిన ఎన్నో అంశాలను మన పురాణాలు మరియు శాస్త్ర గ్రంథాలు పేర్కొంటున్నాయి. జకారో జన్మ విచ్ఛేద పకార పాపనాశన జన్మకర్మ హరో యస్మాత్ తస్మాత్ జపత్ ఇతీర్యతే అనే సాంప్రదాయానుగత శ్లోకం ఎంతో ప్రసిద్ధం. అంటే జప శబ్దములో జ కారము జన్మరాహిత్యాన్ని, ప కారము పాపనాశనాన్ని సూచిస్తాయి. కాబట్టి పాపాలను హరింపచేసి జన్మరాహిత్యాన్ని ప్రసాదించే మోక్ష మార్గమే జపం అన్నమాట. ఇక అభిష్ట సిద్ధికి, కార్యసాధనకు, ఆయా గ్రహపీడ నివారణకు కూడా ఆయా నిర్ణీత పద్ధతులలో జపాలను ఆచరించడం అందరికీ తెలిసిందే. ప్రణవమే ప్రాణం అని అంటారు. ప్రణవం అంటే ఓం. ప్రతి మంత్రానికి కూడా ఈ ఓంకారం ప్రాణం వంటిది. కాబట్టే సాధారణంగా మంత్రానికి నామానికి ముందు ఓంకారాన్ని చేర్చి జపాన్ని చేయడం సాంప్రదాయం. ఇక జపాన్ని చేయడానికి మానసిక ఏకాగ్రత అనేది ఎంతో ముఖ్యం. కాబట్టి మనసులోకి ఎలాంటి ఇతర ఆలోచనలు రాకుండా మనస్సును పూర్తిగా మనం జపించే దైవంపైనే కేంద్రీకరించి జపాన్ని ఆచరించాలి. ఏకాగ్రత కోసం వీలైనంత వరకు ఏకాంత ప్రదేశంలో జపాన్ని చేయడం శ్రేయస్కరం. అదేవిధంగా మనం జపించే మంత్రంపై సంపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. జపంలోని రకాలు వార్షికశ్చ ఉపాంశుశ్చ మానస్త్రివిధ స్మృతః త్రయాణాం యపయ జ్ఞానాం శ్రేయాన్ స్యాద్యుత్తరోత్తరం అంటూ జపాన్ని మూడు విధాలుగా నృసింహ పురాణం పేర్కొంటున్నది. అనగా వాచికము, ఉపాంశవు, మానసికము అనేవి జపంలోని ఈ మూడు పద్ధతులు. మంత్రము బయటకు వినపడేటట్లుగా చేసేది వాచికము. ఇక బయటకు వినిపించకుండా పెదవులను కదిలిస్తూ నాలుకతో జపించే పద్ధతే ఉపాంశువు. కాగా శబ్దము బయటకు రాకుండా నాలుక పెదవులు కదలకుండా మౌనంగా మనసులో చేసే జపానికే మానసిక జపం అని పేరు. ఈ మూడు జప విధానాలలో వాచికము కంటే ఉపాంశువు ఉత్తమమైనది. ఉపాంశువు కంటే మానసికము మరింత ఉత్తమమైనది.
భేదభావాలు లేకుండా ఎవరైనా జపాన్ని ఆచరించవచ్చని అగస్త్య సంహిత చెబుతోంది. అయితే శుచి, భక్తి, శ్రద్ధ అనేవి దీనికి ముఖ్యం. అందుకే బాహ్య శుచి కోసం స్నానాదికాలను ఆచరించి శుభ్రమైన వస్త్రాలను ధరించి పరిశుభ్రంగా ఉండే ప్రదేశంలో జపాన్ని చేయడం మంచిది. ఇక జపానికి బాహ్య శుచితో పాటు అంతః శుచి కూడా ఎంతో ముఖ్యం. ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భగవత్ చింతనలో మనస్సును నిర్మలంగా ఉంచుకోవడమే అంతఃశుచి. ఇంకా జప సమయం అంటారా? జపానికి ప్రత్యేకంగా కాలం నియమం ఏమీ చెప్పబడలేదు. కాల నియమము లేకుండా భగవన్నామాన్ని ఎల్లవేళలా కూడా జపించవచ్చని బ్రహ్మోత్తరఖండం చెబుతోంది. అయితే జపానికి బ్రహ్మముహూర్తం సమయం ఎంతో అనుకూలమైనది. దీనికే బ్రాహ్మీ ముహూర్తం అని కూడా పేరు. సూర్యోదయానికి ముందుండే ముప్పై నిమిషాలు కాలాన్ని ప్రాతఃసంధ్య అంటారు. ఈ సంధ్యాకాలానికి ముందుండే ఉషోదయ కాలం మరో ముప్పై నిమిషాలు. ఈ ఉషోదయానికి ముందుండే నలభై ఎనిమిది నిమిషాల కాలమే బ్రహ్మముహూర్తం. రాత్రి వేళలో మనం విశ్రాంతి తీసుకుంటూ ఉంటాం. ఈ సమయంలో మన దేహంతో పాటు మనస్సు కూడా విశ్రాంతిగానే ఉంటుంది. కాబట్టి బ్రహ్మముహూర్తం సమయం కంటే ముందుగానే నిద్రలేచి స్నానాదికాలను ముగించి బ్రహ్మముహూర్త సమయంలో జపాన్ని ఆచరించడం ఎంతో మంచిది. ఈ సమయం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి సులభంగా మానసిక ఏకాగ్రతను పొందవచ్చు. హస్తానాభి సమౌ కృత్వా ప్రాతః సంధ్యా జపం చరేత్ హృత్సమౌ తు కరో మధ్యాసాయం సమౌ కరో అని స్మృత్యంతరం చెబుతోంది. అంటే ప్రాతఃసంధ్యలో చేతిని బొడ్డు వద్దకు చేర్చి, మధ్యాహ్నంలో హృదయం వద్దకు చేర్చి, సాయంకాలాన ముఖానికి సమాంతరంగా ఉంచి జపాన్ని ఆచరించాలి. మాలావందనం ఎలా చేయాలి అంటే జపాన్ని ప్రారంభించే ముందు జపమాలకు భక్తితో నమస్కరించాలి. దీన్నే మాలావందనం అంటారు. మాలావందనం చేసేటప్పుడు ఓం మాం మాలే మహామాయే సర్వశక్తిస్వరూపిణి చతుర్వర్గస్త్వయి నస్త్యస్తస్మానే సిద్ధిదా భవ అవిఘ్నం కురు మాలే త్వం గృహ్ణామి దక్షిణే కరే జపకాలే చ సిద్ధ్యర్థం ప్రసీద మమ సిద్ధయే అనే మంత్రాన్ని పఠించాలి. జపాన్ని చేసేటప్పుడు జపమాలను ఉంగరం వేలుపై ఉంచి బొటన వేలితో స్పర్శిస్తూ నడిమి వేలితో పూసలను తిప్పడం సాంప్రదాయం. జప సమయంలో చూపుడు వేలను జపమాలకు తగలకూడదు. అదేవిధంగా జపాన్ని చేసేటప్పుడు జపమాల మధ్య ఉండే మేరు పూసను దాటకూడదు. అంటే మేరు పూస తరువాత ఉండే మొదటి పూస నుండి జపాన్ని ప్రారంభించి మేరుపూస ముందు ఉండే చివరి వరకు జపాన్ని సాగించాలి. ఈ విధంగా ఒక పర్యాయం జపము పూర్తయ్యాక జపమాలను తిరిగి మేరుపూస నుండి వెనక్కు తిప్పి రెండవసారి జపాన్ని కొనసాగించాలి. సంకల్పించబడిన జప సంఖ్యకు అనుగుణంగా ప్రతిసారి కూడా ఇదే విధంగా మేరుపూసను దాటకుండా తిరిగి మాలను వెనక్కి తిప్పుతూ జపాన్ని ఆచరించాలి. ఇప్పుడు జప నియమాలను తెలుసుకుందాం. జప సమయములో జపమాల బయటకు కనిపించకుండా ఏదైనా వస్త్రములో జపమాలను కప్పి ఉంచి జపాన్ని సాగిస్తూ ఉండాలి. అయితే ఇందుకు పొడి వస్త్రాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితిలోనూ తడి వస్త్రాన్ని వాడకూడదు. ఇక జపాన్ని చేసేటప్పుడు కదలకుండా అంటే నిశ్చలంగా కూర్చొని జపాన్ని చేయాలి. అదేవిధంగా జపం మధ్యలో మాట్లాడకూడదు. ఒకవేళ తప్పనిసరిగా మాట్లాడాల్సి వస్తే క్షమాపణగా ఐదు సార్లు భగవన్నామాన్ని స్మరించి తిరిగి జపాన్ని సాగించాలి. ఇక జప సమయంలో జపమాల కింద పడకుండా జాగ్రత్తగా వహించాలి. ఒకవేళ పొరపాటులో జపమాల జారి పడితే అందుకు ప్రాయశ్చిత్తంగా నూట ఎనిమిది సార్లు ప్రాయశ్చిత్త జపాన్ని చేయాలి. అదేవిధంగా జపమాల కాలికి తగలకూడదు. ఒకవేళ కాలికి తగిలితే అదనంగా రెండు వందల పదహారు సార్లు ప్రాయశ్చిత్త జపాన్ని ఆచరించాలి. ఇక జపం అనేది ఎక్కడ చేస్తే ఎంత ఫలితం అనేది తెలుసుకుందాం. ఇంట్లో చేసే జపం ఎంత చేస్తే అంతే ఫలితాన్నిస్తుంది. గోశాలలో చేసే జపం వలన వంద రెట్ల ఫలితం లభిస్తుంది. ఇక యాగశాలలో చేసే జపం వలన వెయ్యి రెట్లు ఫలితాన్ని పొందవచ్చు. కాగా పుణ్యక్షేత్రాలలోనూ పుణ్యతీర్థాలలోనూ దేవతా సన్నిధిలోనూ చేసే జపం వలన కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. శివ సన్నిధిలో జపించడం వలన కలిగే ఫలితం అనంతం. అంటే ఆ జపం లెక్కలేనంత ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఫలితం పరంగా జపానికి సంబంధించి పలు ఆసనాలను కూడా మన శాస్త్రాలు సూచిస్తున్నాయి. ధనాన్ని కోరుకునేవారు వస్త్రాసనం మీద, రోగాలు పోవాలనుకునేవారు పేముతో అల్లిన ఆసనం మీద, కష్టాలు తొలగి దుఃఖాలను పోగొట్టుకోవాలనుకునేవారు కంబళి మీద కూర్చొని జపాన్ని చేసుకోవాలి. ఇక దర్భతో చేసిన ఆసనంపై కూర్చొని జపం చేస్తే పుష్టి కలుగుతుంది. కొన్ని ఆసనాలపై కూర్చొని జపాన్ని చేయకూడదంటారు. ఆయా ఆసనాలపై జపాన్ని చేయడం వలన కలిగే కొన్ని దుష్ఫలితాలు అందుకు కారణం. వెదురు తడికపై కూర్చొని జపం చేస్తే దారిద్ర్యం కలుగుతుంది. రాతి మీద కూర్చొని జపాన్ని చేస్తే రోగాలు వస్తాయి. ఇక నేల మీద కూర్చొని జపాన్ని చేస్తే దుఃఖాలు కలుగుతాయి. కాగా కొయ్య మీద కూర్చొని జపాన్ని చేస్తే దౌర్భాగ్యం, గడ్డితో చేసిన చావ మీద కూర్చొని జపాన్ని చేస్తే చిత్త చాపల్యం కలుగుతాయి. ఇప్పుడు ఏ మాలతో చేస్తే ఎంత ఫలితం లభిస్తుందనేది తెలుసుకుందాం. వేళ్లపై లెక్కించి చేసే జపం ఎంత చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుంది. ఇక వేళ్ల కనుపులపై లెక్కిస్తూ చేసే జపం ఎనిమిది రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కాగా వెండి నాణెములతో గాని, వెండి పువ్వులతో కానీ, పూసలతో కానీ చేసే జపం పది రెట్లు, శంఖమాలతో చేసే జపం వంద రెట్లు, పగడమాలతో చేసే జపం వెయ్యి రెట్లు, ముత్యాలహారంతో చేసే జపం లక్ష రెట్లు, తామర పూసలతో చేసే జపం వలన కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. ఇక బంగారు పూసల మాలతో జపించడం వలన కూడా కోటి రెట్ల ఫలితాన్ని పొందవచ్చు. ఇక రుద్రాక్షలతో చేసే జపం అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఈ ఫలితాన్ని ఎంత ఇంత అని చెప్పలేం. అదేవిధంగా తులసీమాలతో జపం వలన కూడా విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. చేసే జపం ఏ విధంగా చేసినప్పటికీ భక్తి, శ్రద్ధ, విశ్వాసం అనేవి మాత్రం చాలా ముఖ్యం. భగవంతుణ్ణి ఆరాధించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వాటిలో చాలా ముఖ్యమైనది, అందరూ సులభంగా చేయగలిగేది జపం ఒకటి. మొక్కుబడిగా కాలక్షేపానికి కాకుండా ఓ పద్ధతి ప్రకారం జపం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చని శాస్త్రాలు పేర్కొంటాయి. ఇలా మనం చందనమాల, అక్షతలు, పువ్వులు, ధ్యానం, మట్టి పూసలను జపమాలగా ఉపయోగించరాదు. సింధూర పూసలు, దర్భ, ఎండిన ఆవు పేడ పూసలు, రుద్రాక్షలు, తులసిమాల లేదా స్ఫటికమాలలు జపానికి శ్రేష్టమని పురాణాలు పేర్కొన్నాయి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకుని భగవంతుణ్ణి ఆరాధించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వాటి ప్రయోజనాలు తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.